అందరికీ నమస్కారం. నేను మీ Jyothi Pavan. Welcome to Akshara Shilpam media group. మీరు చూస్తున్నారు, నా బ్యాక్గ్రౌండ్లో మీ అందరికీ కనిపిస్తుంది మన ఉద్దానం కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఇక్కడ ఏర్పాటు చేయబడినటువంటి, నిర్మించబడినటువంటి ఆ హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నాము. మరి కిడ్నీ సెంటర్ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన హయాంలో ఇదంతా జరిగింది. మరి ముఖ్యంగా ఈ హాస్పిటల్కి అతి చేరువలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి 2024 సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో నేను గెలిచి జగన్ గారికి బహుమానంగా ఈ పలాసాని ఇస్తాను అంటున్న సీదిరి అప్పలరాజు గారు, మరి ఆయన ఇంటికి వెళ్ళి ఇప్పుడున్నటువంటి ఎన్నికల పరిస్థితులు ఎలా ఉన్నాయి, గెలుపు ఎవరు సొంతం చేసుకుంటారు, మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలేంటి, దాన్ని ఏ విధంగా పరిష్కార దిశగా తీసుకువెళ్తారు, ఈ విషయాలన్నీ ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం పలాస నియోజకవర్గంలో మరి ఎంతో ఫేమస్ అనే చెప్పాలి. సార్ ఒక రాజకీయ నాయకుడి కంటే కూడా సేవా దృక్పథంతో ఎంతోమంది ప్రజల్ని హక్కున చేర్చుకొని తన సొంత నిధులతో ఎంతోమందికి మేలు చేశారు. అంతేకాదు డాక్టర్ బాబుగా ప్రసిద్ధిగాంచారు. పలాస నియోజకవర్గ ప్రజలందరి మనసులో ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. మరి అటువంటి వ్యక్తి ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూడా మళ్ళీ వైసీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. మరి ఎన్నికలకు సంబంధించి కొన్ని విషయాలు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అమ్మ.
సార్ ఎలా ఉన్నారు?
Yeah, fine, absolutely fine. Akshara Shilpam viewers అందరికీ కూడా శుభ సాయంత్రం.
సార్ చాలా కీలకంగా మారి ఎప్పుడు ఎన్నికల కంటే ఈసారి ఎన్నికలు కూటమిగా వస్తుంది ఒక వర్గం, కానీ సింగిల్గా నించింది వైసీపీ. మీ ఒపీనియన్ ఏంటి?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలగాన్ని ఎదుర్కోలేక చంద్రబాబు గారు కూటమి మాదిరి, అంటే ఎంత దారుణమైన రాజకీయాలు మనం చూస్తూ ఉన్నామంటే మన రాష్ట్రంలో పేరుకే జనసేనతో పొత్తు అంటారు, పేరుకే బీజేపీతో పొత్తు అంటారు. రెండు పార్టీల్లో కూడా చంద్రబాబు మనుషుల్నే పెట్టి పోటీ చేయిస్తారు. నిన్న చూసాం మనం, అనపర్తి కాన్స్టిట్యున్సీ నుంచి తెలుగుదేశం పార్టీ మనిషిని బీజేపీలోకి పంపించారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఆయన్ని బీజేపీ తరఫున పోటీ చేయిస్తారట. అంటే ఏమిటా విడ్డూరం? అంటే కేవలం చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడి బీజేపీకో జనసేనకో ఇతరత్ర ఏ పార్టీకైనా ఎంతో కొంత 100 1000 ఎన్నో కొన్ని ఓట్లు ఉంటాయి కదా, ఆ ఓట్లు కూడా కావాలి కదా అన్నటువంటి ఆ భయంతో ఆయన ఒక కూటమిగా ఏర్పడి వస్తూ ఉన్నాడు. మాకు ఆ భయం లేదు. మాకున్నటువంటి ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ మాది ఉంది. ప్లస్ ఈ 5 ఏళ్ల కాలంలో రాజకీయాలకు అతీతంగా మేము చేసినటువంటి మంచి వల్ల YSR Congress party vote bank అన్నట్టు చాలా స్టీప్ ప్రైజ్ అన్నటువంటిది ఉంది. సో దీన్ని ఎదుర్కోవడం ఏ కూటమి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాధ్యం కాదని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను.
సీదిరి అప్పలరాజు గారు అనేది ఒక బ్రాండ్. ఇది వరకు ఆయన రాజకీయాల్లోకి రాకముందు డాక్టర్గా ఎన్నో సేవలను అందించారు. అంతేకాకుండా కుడి చేత్తో చేసిన సహాయం ఎడం చేతికి తెలియకూడదు అన్నట్టు ఆయన వెలుగులోకి రాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ఆ సేవకి రాజకీయం తోడైంది. ప్రజల్లో ఎటువంటి ఆదరాభిమానాలు పొందుతున్నారు?
ఖచ్చితంగా మాది ఇదే ఊరు, ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడ భావజాలంతోనే అంత పెరగటం జరిగింది. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగం విడిచిపెట్టి మరి ఇక్కడికి వచ్చి సర్వీస్ చేసాం. తర్వాత రాజకీయాల్లోకి వచ్చాం. రాజకీయాల్లో కూడా నిరంతరం ప్రజల సేవకే పరిమితమైనటువంటి పరిస్థితి. ఈరోజు రెండోసారి ఎన్నికల్లో నిలబడడం జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ప్రజల్లో ఉన్నటువంటి స్పందన చూస్తే చాలా సంతృప్తికరంగా అనిపిస్తుంది. అంటే రాజకీయాల్లో ఎవరైనా కొనసాగేది ఆ ప్రజల్లో చూసేటటువంటి ఆ ఆరాధనా భావం కోసమని. సో అందుకనే ఎవరికైనా రాజకీయాలంటే అంత పిచ్చని నాకు అనిపిస్తుంది. మొదట్లో నేను అనుకునేవాడిని, what's there in politics, why the people are so crazy about that అని అనిపించేది మొదట్లో స్టార్టింగ్లో. కానీ బట్ మనం చేసినటువంటి మంచి ప్రజలు వాళ్ళ అవసరం కోసం ఎవరి దగ్గర కూడా తలంచుకు నిలబడరు, ఎక్సెప్ట్ the government. ప్రభుత్వం దగ్గర వాళ్ళు నిలబడతారు, అడుగుతారు, ప్రభుత్వం దగ్గర హక్కుగా అడుగుతారు. దాన్ని చేసినప్పుడు, దాన్ని పొందినప్పుడు వాళ్ళలో చూసేటటువంటి ఆనందం. అందుకని రాజకీయాల్లో ఎవరికైనా కొనసాగడానికి అంత పిచ్చని నేను భావిస్తాను. ఈరోజు మేము ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా, ఏ వాడకి వెళ్ళినా ప్రజల్లో ఉన్నటువంటి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ చూస్తే, పాజిటివ్ స్పందన చూస్తే ఖచ్చితంగా ఈ నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారికి అఖండ మెజారిటీతో మేము కానుకగా ఇవ్వబోతా ఉన్నామని నాకైతే అనిపిస్తూ ఉంది.
సార్, ముఖ్యంగా పలాస ఒకప్పుడు ఊరు మాత్రమే, ఈరోజు దేవాలయంగా మారింది. దానికి కారణం కిడ్నీ బాధితుల కోసం ఏర్పాటు చేసినటువంటి హాస్పిటల్. అది నిజంగా ఎన్నో ఏళ్ల నుంచి పరిష్కారం దొరకనటువంటి ఒక పెద్ద సమస్యకి పరిష్కారం చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దానికి సంబంధించి ఇంకా కొన్ని మాత్రమే, కొన్ని టెస్టులు అవుతున్నాయి, కొన్ని మాత్రమే ఆపరేషన్స్ అవుతున్నాయి. పరిపూర్ణంగా ఇంకా వర్క్ చేయాల్సింది ఇంకా చాలా ఉంది అన్నారు. ఇది కంప్లీట్గా ఎప్పుడు వర్క్ అవుతుంది?
హాస్పిటల్ నిర్మాణం అయిపోయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఇన్స్టాలేషన్ అయింది, డాక్టర్స్ అందరూ కూడా they are in their place. రీసెర్చ్కి సంబంధించి మరికొంత ఎక్విప్మెంట్ రావాల్సి ఉంది. ఫుల్ బ్లోన్ పిక్చర్లో ఈ ప్రాంతానికి పూర్తి స్థాయి సర్వీసెస్ ఇవ్వడానికి I think it will take some more couple of weeks of time. ప్రజలకి అది నిజంగా ఒక గొప్ప వరం లాంటి ప్రాజెక్ట్గా నేనైతే అనుకుంటా ఉన్నాను. Moreover it's a part of డిఎంఈ స్ట్రీమ్ అంటే directorate of medical education, medical కాలేజీకి సంబంధించినటువంటి అనుబంధ సంస్థగా ఉంది. సో రాబోయే రోజుల్లో మెడికల్ కాలేజ్ కూడా పలాస రావడానికి ఇది ఒక అడుగుగా మనం భావించవచ్చు. మంచి సర్వీసెస్ రైట్ now అయితే ప్రజలందరూ కూడా they are appreciating the services of that YSR super speciality hospital and research centre. అది ఖచ్చితంగా ఏ నాయకుడు చేయలేనటువంటిది, ఏ నాయకుడికి రానటువంటి గొప్ప ఆలోచన మా నాయకుడికి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గ్రామాల్లో దేవుడి మాదిరి చూసే అవకాశం ఉందని నేను అభిప్రాయపడతా ఉన్నాను.
ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా గెలిచాక, ఎన్నికల తర్వాత గెలిచాక మీ నియోజకవర్గానికి మొదటగా మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
రెండవసారా, సో మాకు ఇక్కడ ఒక మత్స్యకారుల కోసం ఒక ఫిషింగ్ జెట్టి ఇచ్చాం మేము. హార్బర్గా మారుస్తామని చెప్పి ప్రామిస్ చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రామిస్ చేస్తాం. That was in the process of sanctioning. ఆ పనుల్ని మేము ఇమీడియట్గా టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. మరి రెండోది ఆఫ్ షోర్ ప్రాజెక్టు శరవేగంగా పనులు జరుగుతున్నాయి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి చేయించి ప్రజలకి దాని యొక్క ఫలాలను అందించాల్సినటువంటి అవసరం ఉంది రెండోది. మూడోది పారిశ్రామికీకరణ కోసం నేను మాట్లాడుతూ ఉన్నాను. పోర్టు నిర్మాణం పూర్తయ్యే సమయానికల్లా పలాసలో కూడా కొంత ల్యాండ్ బ్యాంక్ ఇండస్ట్రియలైజేషన్ కోసం అని చెప్పి మేము క్రియేట్ చేస్తాం. ఒక పెద్ద పరిశ్రమలు ఏమైనా ఒకటి రెండు ఇక్కడికి రప్పించే ప్రణాళికలో ఉన్నాం. ఇవి చేస్తే తద్వారా ఈ ప్రాంతానికి లాంగ్ రన్లో ఇక్కడే ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అవకాశం ఏర్పడుతుందని నేనైతే భావిస్తూ ఉన్నాను. These are the first 3 priorities for me.
Sir, ఆఖరిగా ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు మీకు వ్యతిరేకత ఒక వర్గం ఉంటుంది, మరి ఒక డాక్టర్ బాబుగా మీరు ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. మీకే కాదు మొత్తం వైసీపీ ఎమ్మెల్యేలందరికీ కూడా వ్యతిరేకత ఉంటుంది, కూటమి అభ్యర్థులు వస్తున్నారు. చాలామందికి మా సర్వేలో ఏం తెలియదంటే మీకైతే ఒక స్పెషల్ డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు అని ఒక ఐడెంటిటీ ఉంది. మిగిలిన వాళ్ళు చాలామందికి కూడా జగన్ గారిని చూసి ఓటేసేస్తాం, జగన్ గారిని చూసి ఓటేసేస్తాం, ఎవరిని నిలబెట్టినా పర్వాలేదు అంటున్నారు. సో ఈ నాయకులందరూ ఎలా ఫీల్ అవుతుంటారు సార్? అంటే అది హ్యాపీగా ఫీల్ అవుతున్నారా, బాధపడుతున్నారా?
No, అంటే నాకు ఇక్కడ ఉన్నటువంటి అటాచ్మెంట్ అది. నాకు డాక్టర్గా ఉన్నప్పుడు రాత్రి పగలు నాకు తేడా తెలిసేది కాదు. I know every family in this constituency, including Ichchapuram, even part of Tekkali, part of Pathapatnam. ప్రతి ఇంటికి నేను సర్వీస్ చేస్తున్నాను అప్పుడు. అందుకని డాక్టర్ బాబు అని అలవాటుగా అలా అంటారు. ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓటేయాలి. ఇక్కడ అప్పలరాజు నిలబడుతున్నాడా లేకపోతే మీరు నిలబడుతున్నారా ఇంకొకరికొకరు అనకూడదు. ఇక్కడ కూడా క్యాండిడేట్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా మాత్రమే ఇక్కడ గెలిపోవటంలో కారణం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కూడా క్యాండిడేట్, ఇందులో దీనికేమి సెకండ్ థాట్ ఏం లేదు. బట్ యాజ్ క్యాండిడేచర్గా మావాడు మా డాక్టర్ బాబు అని అంటారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఇక్కడ కూడా ఓట్లేస్తారు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు దీనిలో.
Thank you sir, thank you so much. Me valuable time, అసలు ఇంత బిజీ స్కెడ్యూల్లోని ఎన్నికలకు అతి దగ్గరలో ఉన్నారు, అయినప్పటికీ కూడా మా అక్షర శిల్పం మీడియాకి టైం ఇచ్చారు. సో మా టీం తరపు నుంచి మీకు all the best sir. So ఖచ్చితంగా ఏ గెలుపు కోసం అయితే పోరాడుతున్నారో ప్రజలందరూ కూడా మీకు మద్దతు తెలిపి మిమ్మల్ని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.